అయితే అందరికి నమస్కారం. అయితే అన్న, ఇక్కడ కమ్మరిపేట గ్రామంలో గజ్జల్లి వెంకటయ్య, గజ్జల్లి గట్టయ్య, గజ్జల్లి కొమరయ్య అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండే. వాళ్ళకు అప్పుడు గతంలో కొంత ఈ మాలగుట్ట ఏరియాలో ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎవరికి? గజ్జలి కొమరయ్యకు, గజ్జలి గట్టయ్యకు, మళ్ళీ ఈ వెంకటయ్యకు, ఈ ముగ్గురికి వారితో పాటు ఇంకో కొందరికి ఇవ్వడం జరిగింది. అందులో గజ్జలి కొమరయ్యకు ఒక వారసు ఉన్నాడు, అతను అయిపోయింది. గజ్జలి గట్టయ్యది కొందరు పోయింది. గజ్జలి వెంకటయ్య అనే వ్యక్తికి ఉన్న భూమిని అప్పటి పరిస్థితుల దృష్ట్యా, అప్పటి సిచ్యువేషన్ దృష్ట్యా అతనుకు వారసు ఒక కొడుకుంటే చనిపోయిండు, ఒకతే ఒక బిడ్డ ఉన్నది. ఆ అల్లుడు గజ్జలి గాలే అనే వ్యక్తి ఉండే. ఆ గజ్జలి గాలేయును ఈ గజ్జలి వెంకటయ్య వాళ్ళు ఉండే ఒక బిడ్డ. వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా అప్పుడు అమ్ముకోవడం జరిగింది. అప్పుడు ఆ అమ్ముకున్న భూమిని గడమల్ల రమా రవి అనే వాళ్ళు కొన్నారు. అప్పుడు గడమల్ల రమా రవి వాళ్ళు కొన్నారు. వాళ్ళకు యాజ్ పర్ POT చట్టం ప్రకారంగా అప్పుడే పట్టా అయింది. సుమారు 2007లో పాత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో పట్టాలు వచ్చినాయి. కానీ కాస్తుల వాళ్ళు 1990కి ముందే కొన్నారు భూమి. అప్పటి నుంచే కాస్తుల వాళ్ళే ఉన్నారు. రికార్డు మన అడంగల్ పహానీలో కూడా వాళ్ళే ఉన్నారు. ఉన్న భూమిని వాళ్ళు 2007లో పట్టా చేసుకోవడం జరిగింది. తర్వాత మొన్న కేసీఆర్ హయాంలో కొత్త బుక్కులు రావడం జరిగింది. ఆ కొత్త బుక్కులు వచ్చిన దాంట్లో కూడా వాళ్ళ కొత్త పట్టా కూడా ఇష్యూ జరిగింది. అయితే అది ఇదే భూమిని మేము జోడుముంతల ఎల్లే అని మేము కొనుక్కోవడం జరిగింది. 16 సంవత్సరాల క్రితం కొనుక్కున్నాం. ఇది అందరు కొనుక్కుంటారు, అందరు పట్టాలు అవుతున్నాయి కాబట్టి మా నాన్న చదువుకోలేదు కాబట్టి మాకు కూడా అదే విధంగా పట్టా అవుతాయని 16 సంవత్సరాల క్రితం కొన్నాడు భూమి. మేము చేసుకోబట్టి అది అప్పుడు రాళ్ళు రప్పలు బోడే ఉండే. అలాంటి భూమిని సుమారుగా అప్పుడు ఆ రోజులలోనే 16 సంవత్సరాల క్రితం ఒక సుమారుగా 3 నుంచి 4 లక్షలు ఖర్చు పెట్టుకొని దాన్ని ఒక రూపకంగా చేసుకున్నాం. మేము తరల కొట్టించి దాన్ని ఒక రూపకంగా మార్చుకున్నాం. మేము చేసుకుంటున్నాం. ఇప్పుడు మా మీద అనవసరమైన ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు, ఆ తప్పుడు ప్రచారం, తప్పుడు నకిలీ పత్రాలతోని మా మీద తప్పుడు ఆరోపణలు గద్ద కొమరే అనే వ్యక్తి చేసిండు. గద్ద కొమరే అనే వ్యక్తి నేనే గజ్జల కొమరేను, ఆ భూమి నాదే అని వేయడం జరిగింది. గజ్జలి కొమరే అనే వ్యక్తికి పట్టా ఇష్యూ అయింది 1981లో, అది వాస్తవం. కానీ ఆ గజ్జలి కొమరే నేనే అని ఇలా గద్ద కొమరే అనే వ్యక్తి వస్తాడు. వచ్చినా ఈ భూమికి సంబంధించింది కాదు. అతను వేసిన దావా తప్పే, ఆ వ్యక్తి పేరు అనేది తప్పే, ప్రతి ఒక్కటి నకిలీయే. నకిలీ పత్రాలతోని మా మీద అనవసరంగా తప్పుడు ఆరోపణలు చేస్తూ మాకు మా పరువు కానీ మా పేరు కానీ భంగం వాటించే విధంగా ప్రవర్తిస్తాడు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే అమ్మిలో గజ్జలి వెంకటయ్యకు ఉన్న వారసురాలు గజ్జలి లచ్చమ్మ అనే వ్యక్తి ఉన్నది. ఆమె చెప్తుంది, ఇప్పుడు వినండి అది ఏం జరిగిందని.
మాకు ముగ్గురు అన్నదమ్ములు మా అయ్యలు. నా భర్తకు భూమి లేదు, ఇల్టం పెట్టుకున్నాడు మా నాయన. ఇల్టం పెట్టుకుంటే మా ముగ్గురు అయ్యలు ఏం చేసిండ్రు, మా అక్క కొడుకు మా తమ్ముని బిడ్డ, ఒక్క కొడుకు అయితే చచ్చిపోయిండు కదనని వాళ్ళ ముగ్గురిది ఇంత కలిసి పట్ట చేపించిండు నా భర్త పేరు మీద. పట్ట చేపిస్తే నా భర్తకు రోగం వచ్చింది, మా అయ్య అమ్మి పెట్టిండు గడమల్లోళ్ళకు. గంతకు మిక్కిలి నాకు ఇంకా ఏది తెలియదు సార్.
గడమల్లోకి అమ్మిండు.
గడమల్లోళ్ళకు అమ్మిండు.
నేనే 40 సంవత్సరాలు అవుతుంది. గద్దెలు వెంకటయ్య దగ్గర నేను భూమి కొన్నా. కొని 20 సంవత్సరాలు నేను చేసిన. చేసి నాకు ఆపతచ్చి జోడుముంతల ఎల్లయ్యకు అమ్మిన. ఎల్లయ్యకు అమ్మి 17 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు గద్దె కొమరయ్య అనే వ్యక్తికి ఈ భూమికి ఏమైనా సంబంధం ఉందా?
ఏం లేదు. నాకు అమ్మింది గద్దె వెంకయ్య.
మరి ఎల్లయ్య అనే వ్యక్తి మాకు ఇబ్బంది పెడతాడని నిన్న వినతి పత్రం ఇచ్చిండ్రు తహసీల్దార్కి. అది ఏమైనా సంబంధం ఉందా వీళ్ళకు వాళ్ళకు?
ఏం లేదు వాళ్ళకేమన్నా.
ఈ గద్ద కొమరయ్య అనే వ్యక్తికి అటువంటి ఏరియాలో భూమి అనేది లేదు. వాళ్ళకి ఎవరికి ఉన్నదల్లా గజ్జల్లి వాళ్ళకే ఉన్నది. గజ్జల్లి వారసత్తులో కానీ వాళ్ళకే ఉండే, వాళ్ళు తదనంతరం అమ్ముకోవడం జరిగింది. ఇప్పుడు అవి కూడా పట్టాలు అందరికీ మారినాయి. ఆ పట్టాలు మారి కూడా గత 25 సంవత్సరాలు, ఆల్మోస్ట్ 25 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఏ తప్పుడు సాక్ష్యాలతో చేయడం తప్ప ఏం లేదు.
సార్, ఒక కుల పెద్ద
జోడుముంతల సంపద, నేను కుల పెద్ద మనిషిని. మాల కులంలో గద్ద కుమరే అనే వ్యక్తి మా మీద ఫిర్యాదు చేసిండని జోడుముంతలు వెళ్ళే వాళ్ళు మా కులంలోకి వచ్చి కలవడం జరిగింది. దాని సందర్భంగా ఇక్కడ వచ్చి అడిగితే గద్ద కుమరే అనే వ్యక్తి నాదే భూమి అనే వాంగ్వాదం తప్ప దాని పూర్వపరాలు ఏం చెప్పినా కూడా ఆలోచిస్తలేడు. మేము మాకు తెలిసినప్పటికంచెల్లి గద్ద కుమరయ్య అనే వ్యక్తి ఇప్పుడు గజ్జెల్లి గాలే కాంచెల్లి ఆంచెల్లి గడమల్ల రమ దాకా వచ్చినప్పుడు కూడా గద్ద కుమరయ్య అనే వ్యక్తి ఎప్పుడు ఎంటర్ కాలే. ఇప్పుడు మేము పెదవంతనం కాబట్టి మినిమం 30 సంవత్సరాలు అవుతుంది. ఈ 30 సంవత్సరాలలో ఆ బాయిల కాడ ఎలాంటి ఇలాంటి లొల్లులు అయితే కాలే. నా మీద దౌర్జన్యం చేసిండని గద్ద కుమరయ్య అనే వ్యక్తి వీళ్ళ మీద ఎల్లయ్య మీద ఆరోపణలు చేయడం సరికాదు. ఈ ఎల్లయ్య అనేటైనా ఆ భూమిని ఎన్ని రకాలుగా ఎంతో ఇబ్బందులు ప్రయాసాలు పడి కొనడం అది మేము ఉన్నాం అప్పుడు ప్రత్యక్ష సాక్షులం. అయినప్పటికీ కూడా గద్ద కుమరయ్య ఎవరి మాట వినకుండా వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేయడం ఇలాంటి సరైన పద్ధతి అయితే కాదు. అదే దాని ఉంటే వాళ్ళు కేసు పెట్టుకుని వాళ్ళు క్రిమినల్ చర్యలు పోవచ్చు. మేము మాత్రం కులం తరపున ఒకటే చెప్తున్నాం, ఇది అసత్యపు ఆరోపణలు వీళ్ళ మీద చేయడం సరికాదు. గద్ద కొమురయ్యకు ఆ భూమి అనేది ఆయనది ఎక్కడైనా ఉంటే ఎంకలాడుకోమని వద్దని అంటలేము, కానీ ఇది మాత్రం ఆయన కాదు. అమ్మిన వారసురాలు ఉన్నారు, కొన్నోళ్ళు ఉన్నారు, మళ్ళీ వాళ్ళ మీదకి వెళ్ళి కొన్నోళ్ళు వీళ్ళు ఉన్నారు. ఇది ఇలాంటివి చేయడం పద్ధతి అయితే కాదు.
గద్ద అని అనేది కూడా చెప్పవా?
ఒకటి ఆయన ఇంటి పేరు గద్దల కొమరయ్య, ఆయన నోటీసులు పంపిందో గజ్జెల్లి కొమరయ్య.
అలియాస్ గద్ద.
అన్నీ ఉల్టా తప్పుడు. వాళ్ళ లాయర్ కూడా ఏ విధంగా పంపిస్తాడో అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు గద్దెల కొమరయ్యకు ఇప్పుడు ఎల్లయ్యకు ఎలాంటి సంబంధం?
ఎలాంటి సంబంధమే లేదు.
మీరు కుల పెద్ద మనుషులుగా చెప్తాను, ఓకేనా?
కుల పెద్ద మనుషులుగా గద్ద కొమరయ్యకును.
మరి ఎందుకు ఆయన మీద వినతి పత్రం ఇచ్చిండు?
ఆయన అట దున్నుతాండు, అది నా భూమి అనే ఆలోచనతో ఇచ్చిండు అనే ఆలోచన ఆయన చెప్పుకొచ్చిండు మేము అడిగితే.
అయితే అట్లా ఇవ్వడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే గద్ద కొమరయ్యల తండ్రి మల్లయ్యనే, గజ్జలి కొమరయ్య తండ్రి పేరు మల్లయ్య ఉండడం వల్ల ఈ గజ్జలి కొమరయ్య అనే వ్యక్తి చనిపోయిండు. చనిపోతే ఇప్పుడు ఆయన లేడు కాబట్టి చెప్పడానికి ఎవరు లేరు అని చెప్పి ఆ గజ్జలి కొమరయ్య నేనే అని చెప్పి మా తండ్రి పేరే మల్లయ్య అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ఆధారం అనేది ఉంటుంది. దాన్ని
ఒకటే కులం తరపున జోడుముంతలు ఎల్లయ్యకు న్యాయం చేయాల్సిందిగా మేము కులం అందరం నిర్ణయించడం జరిగింది. ఇలాంటి అసత్యపు ఆరోపణలకు మేము వ్యతిరేకము. ఆయనకు ఏ విధంగా సహకరించాలనుకున్నా కూడా ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని గద్ద కొమరయ్యకి చెప్పినప్పటికీ కూడా ఆయన కోర్టు పోతా అన్నాడు. ఆయన ఏమన్నా ఉంటే కోర్టు నుంచి చూసుకొని కానీ జోడుముంతలు ఎల్లయ్యకు న్యాయం జరగాల్సిందిగా కోరుచున్నాం.
కమ్మర్పేట గ్రామ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన పెద్ద లీడర్లు, గ్రామ సర్పంచ్ గారికి మరియు టిఆర్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు సంపత్ గారికి, మా ప్రజలందరికీ నమస్కరించి చెప్తున్నా. ఏమైందంటే అసలు మా భూమి 16 సంవత్సరాల కింద మేము తీసుకున్నాం. తీసుకున్న భూమికి అతని భూమి అనే విధంగా మనకు కేసేసిండు కదా, ఆయన వేసిన బౌండరీస్ కూడా తప్పేసిండు. మళ్ళొకటి ఆయన వేసింది ఎకరా 18 గుంటల మీద మన మీద కోర్టు నుంచి నోటీస్ వచ్చింది. మాకు ఉన్నది అక్కడ ఎకరా 12 గుంటలే, మాది 807/ఊ రెండో ఊ. ఆయన వేసింది మా మీద 807/12. ఆ భూమికి, ఆ సరిహద్దులకు, ఆ ఎక్స్టెంట్కు, ఆ విస్తీర్ణం మాకు సంబంధమే లేదు. కావాలని వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఎంఆర్ఓ ఆఫీసులో పట్టే లేదు. ఒక మనిషి మాట్లాడుతున్నారు, అది తప్పు విధానం. ఎల్లయ్య అనేటాని మీద పట్టే లేదు, కానీ పట్టున్నది, పట్ట రద్దు చేయాలి. మా ఈ గద్దల కుమరయ్యని ఇబ్బంది పెడుతున్నాడు. గద్దల కుమరయ్య అనే వ్యక్తి ఒక్కసారి కూడా ఏ రోజు కూడా పెద్ద మనుషుల దగ్గరికి రాలేదు, భూమి దగ్గరికి రాలేదు, ఎన్నడూ కూడా ఎల్లయ్య అనేటాయన దగ్గరికి రాలేదు. అసలు ఆయనకు భూమి ఎక్కడున్నదో విషయం కూడా తెలియదు. తెలిస్తే ఆయన భూమి ఏది ఉంటే హద్దులు అనేదన్నా కరెక్ట్ ఇస్తారు ఎవరైనా. హద్దులు కూడా కరెక్ట్ కాదు. ఆ హద్దులున్న భూమి ఆ ఏరియాలో లేదు. మేము చేసే ఏరియాలో ఆ హద్దులున్న భూమి కూడా లేదు. ఇది కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మమ్మల్ని ఖర్చుల పాలు చేయాలని ఉద్దేశంతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము వాళ్ళ దగ్గర కొన్నోళ్ళని పాపం వాళ్ళని హైదరాబాద్ నుంచి మా అవసరాలకు వచ్చిళ్ళు. కాబట్టి తప్పుడు ఆరోపణ చేసినందుకు నేను గద్ద కొమరయ్య మీద కంపల్సరీ పరువు నష్ట దావా చేస్తా. కోర్టులో కూడా ఇక చట్టపరంగా ఏ రకంగా చట్టపరంగా ఏ విధంగా చర్యలు జరుగుతాయో ఆ విధంగా నేను చట్టపరంగా పోతానని మీకు మనవి చేస్తూ వాళ్ళని రాజకీయ పరంగా మమ్మల్ని ఎదుర్కోవడానికి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతూ ప్రెస్ మీట్ ఇచ్చి మమ్మల్ని చాలా కులంలో కానీ ఊర్లో కానీ మా విలువ తగ్గిపోయే విధంగా మాట్లాడి మమ్మల్ని చాలా రకంగా ఇబ్బంది పెట్టింది. కాబట్టి మేము ఖచ్చితంగా పరువు నష్ట దావా చేస్తాం. దానికి సంబంధించిన చట్టపర చర్యలు మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.